రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని, తిరుపతి జిల్లాలో కలపవద్దని స్థానిక ప్రజలు కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. మూడు మండలాల నుంచి వందలాది మంది ప్రజలు ర్యాలీగా కలెక్టరేట్కు వచ్చి సేవ్ నెల్లూరు పేరుతో ఆందోళన చేపట్టారు. కండలేరు, సోమశిల జలాశయాలకు సంబంధించి జల వివాదాలు వస్తాయని, తీవ్ర నీటి సమస్యను ఎదుర్కొంటామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రాంతాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కలెక్టర్ హిమాన్షు శుక్లాను కలిసి వినతిపత్రం అందజేశారు.
రాపూరు, కలువాయి, సైదాపురం మండలాల్ని తిరుపతిలో కలుపుతూ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇది చాలా అన్యాయం. ఈ మూడు మండలాలు ముఖ్యంగా కండలేరు జలాశయాలు నెల్లూరు జిల్లా ప్రజానానికి, రైతాంగానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. జిల్లాలో ఉండే ప్రజల యొక్క ఆకాంక్షల్ని, మనోభావాల్ని, రైతాంగ అవసరాల్ని వెంటనే తెలియజేసి మాకు ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉండే విధంగా మీరు నివేదికలు ఇవ్వాలి. వెంటనే జిల్లా ప్రజల మనోభావాలు గుర్తించి ఈ ప్రక్రియను ఆపుచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
మా కలువాయి మండలాన్ని, రాపూరు మండలాన్ని, సైదాపురం మండలాన్ని తిరుపతిలో కలపడం అత్యంత బాధాకరమైన విషయం. అందరికి కూడా ఉపయోగపడే కండలేరు జలాశయాన్ని మా ప్రాంతం నుంచి దూరం చేయాలని చూస్తున్నారు.
నెల్లూరు టౌన్ అనేది అరవై కిలోమీటర్ల దూరం ఉంది రాపూర్కు. అదే తిరుపతి అయితే నూట పది కిలోమీటర్లు. అధిక వ్యవసాయ డబ్బులతో ఖర్చుతో కూడుకున్న పనులు. కాకపోతే ఇంకోటి, నెల్లూరుకు వస్తే మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడుండే కలెక్టరేట్ కానీ ఆర్డీఓ ఆఫీస్ కానీ అన్నీ మనకు రెవెన్యూ పరంగా చాలా సమస్యలతో కూడుకుని రాపూర్ మండలం ఉంది. మాకు ఆర్థికంగా దూరభారము, వ్యయ ప్రయాసలు లోనవుతాం. ముఖ్యంగా నీటి విడుదలలో చాలా ఇబ్బందులు వస్తాయి. పాలకులు దీన్ని విడదీయకుండా రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉండొచ్చాలని ముఖ్యమైన డిమాండ్ మాది.